ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము. సంఘో యః సంసృతిర్హేతు రసత్సు విహితో ధియా స ఏవ సాధుషు కృతోన్నిః సంఘత్వాయ కల్పతే. అజ్ఞానవశమున సజ్జనులు గాని వారితో చేయు సాంగత్యము ఈ సంసార బంధనమునకు కారణమగును. ఆ సాంగత్యమే సజ్జనులతో గావించినచో నిస్సంగత్వమును కలగజేయును. మనకి లోకములో సజ్జనులు దుర్జనులు అని రెండు తెగల వారు మనకు లోకములో ఉన్నారన్నమాట. అయితే మనకి తెలియని కారణమున దుర్జనులు అగువారితోటి సాంగత్యము కానీ మనం చేసినట్లయితే వారి యొక్క అనుభవపూర్వకంగా వారి దగ్గర ఏ జ్ఞానమైతే ఉన్నదో అదే మనకి ప్రాప్తించుద్దనమాట. అప్పుడు ఈ దుర్జనుల యొక్క సాంగత్యముతోటి మనకి ఏం ప్రాప్తించుద్ది అంటే సంసార బంధనమునకు కారణము ప్రాప్తించుద్ది. అదేవిధంగా ఆ సాంగత్యమే సజ్జనులతో కానీ మనం సాంగత్యం చేసినట్లయితే ఇక ఈ జనన మరణమనే సంసారమందు నిస్సంగత్వమును కలగజేయునన్నమాట. మరి మనకు లోకవాడికి కూడా ఎవరితోటి కానీ మనం సహవాసం చేస్తే వారి బుద్ధులే వారి గుణాలే అబ్బుతుయిరా, నువ్వు వాడితోటి సహవాసం చెయ్యవాకురా అని మనం పిల్లలతోటి చెప్తూ ఉంటుంటాం. అందువల్ల ఆడి యొక్క గుణగణాలు ఏవైతే ఉన్నాయో కొంతకాలం వాడితోటి పరిచయం కానీ మనకు ఉండినట్లయితే వాడి గుణాలు మనకు కూడా కొన్ని అబ్బుతూ ఉంటాయి. అదేవిధంగా అది మంచి కానీ సజ్జనులు కానీ దుర్జనులు కానీ ఎవరి సాంగత్యమైతే మనకి జరుగుతూ ఉంటుందో అటువంటి గుణాలు అనేది మనకు అబ్బుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ మరి ఈ దుర్జనులతో కూడుకున్న సాంగత్యం ఏ విధంగా ఉంటుంది అంటే ఈ లోకానికి సంబంధించిందిగా ఉంటుందన్నమాట. ఈ లోకానికి సంబంధించిందిగా ఉంటుందంటే మనం రజోగుణ ప్రవృత్తి యొక్క విధానం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ లోకానికి సంబంధించిన విషయము మన పేరు ప్రఖ్యాతలు, మన గొప్పలు, మనం ఒకరికంటే ఎక్కువగా ఉండాలి, లేకపోతే ఇంకా లేకపోతే ఒక దొంగతనాలు చేయాలి, లేకపోతే ఇంకా తప్పులు చేయాలి, ఒకరిని మోసం చేయాలి, లేకపోతే ఇంకా పోనీ ఈ ప్రపంచానికి సంబంధించి అది మంచి కానీ చెడు కానీ రెండు కానీ గొప్పగా ఎక్కువగా అందరికంటే లోకంలో నేను ఎక్కువగా ఉండాలి అని ఇటువంటి భావనలతోటి కూడుకున్న సాంగత్యమే మనకు తయారవుద్ది. ఈ లోక విధానం మొత్తం కూడా అది ఏ రంగంలో ఉంటే ఆ రంగానికి సంబంధించిందిగా ఉంటుందన్నమాట. అయితే సజ్జనులు అంటే ఎవరు అంటే ఇక్కడ ఇంద్రియాదులు ఏవైతే చెబుతూ ఉంటాయో ఆ ఇంద్రియాదులు ఇప్పుడు ఈ మనం చెప్పుకున్నట్లుగా ఈ ఇంద్రియాదులు ఈ ప్రపంచాన్ని సంబంధించి అనేకత్వాన్ని గురించి నిరంతరము అవి మనకి చూపెడుతూ ఉంటుంటాయి. అటువంటి ఈ అనేకత్వాన్ని చూపెట్టే యొక్క విధానాన్ని సజ్జనులు దాన్ని ఏ విధంగా చూస్తూ ఉంటారు అంటే ఈ అనేకత్వం మొత్తం కూడా ఇక తన హృదయములో నుంచి ఏక స్థితిలో నుంచే ఇక్కడ ఈ అనేకత్వం మొత్తం కదులుతూ ఉన్నది అనని ఇటువంటి సాంగత్యం అనేది, ఇటువంటి నడక అనేది వాళ్ళ దగ్గర నుంచే మనకు తయారవుతూ ఉంటుందన్నమాట. మరి ఆ విధంగా ఆ సాంగత్యం ద్వారా మనకు జరిగేది ఈ జనన మరణం అనే సంసారం అనేది మనకు వదిలిపెట్టకుండా వెంటాడుతూ ఉంటుంది ఈ ప్రపంచానికి సంబంధించిన దుర్జనుల యొక్క సహవాసం. అయితే మనకు ఈ సజ్జనుల యొక్క సహవాసం ఏ విధంగా ఉంటుందంటే ఈ ప్రపంచం మొత్తం కూడా, ఈ అనేకత్వం మొత్తం కూడా ఒక ఏకస్వరూపములో నుంచే ఈ మొత్తం కూడా తయారవుతూ ఉన్నది. అందువల్ల తయారైన కాడి నుంచి, కల్పించిన కాడి నుంచి మనం దాని వెంటగానే పోయాము అంటే ఈ దానికి ఒకదానికొకటి ఒకదానికొకటి తోడు చేసుకొని అనేకంగా తయారవుతూ ఉన్నది ఈ ప్రపంచం అంటే. ప్రపంచం అంటే ఎక్కడి నుంచి మనకు తయారవుద్ది అంటే మనస్సంకల్పం ఎక్కడి నుంచి అయితే కదులుతున్నదో ఆ కదిలిన సంకల్పం కాడి నుంచే ప్రపంచం మొత్తం తయారవుతూ ఉన్నది. సంకల్పమే ప్రపంచానికి మూలం అన్నమాట. మన మనస్సే ఈ ప్రపంచానికి మూలం. ఎప్పుడైతే నీవు మనస్సును దాటి జీవస్వరూపానికి చేరుకోగలిగావో, జ్ఞానంగా నువ్వు మారిపోగలిగావో, అప్పుడు మనస్సు అనేది దానికి ఉనికంటూ ఉండదు, అది జడ పదార్థంగా మారిపోదు. అంటే అది కదిలినా సరే అది దానికి ఒక ప్రత్యేకత అనేది ఉండనే ఉండదు. అది ఏ విధంగా ఉంటుంది అంటే జ్ఞానం చెప్పినట్లు అది ఆడుద్ది అన్నమాట. అంటే ఒక ఆసామి చేతిలో ఒక బంట్రోతు ఉన్నట్టుగా ఆ విధంగా ఉంటుంది తప్ప తన సొంత నిర్ణయాలతోటి ప్రపంచం మీదకు తన ఇష్టారాజ్యంగా అనేకత్వంతో కూడుకొని తన ఇష్టంగా పరిగెత్తే యొక్క పరుగులు ఆగిపోతుంది. అందువల్ల మనం ఎక్కడ ఉంటున్నాము, ఈ అనేకత్వం మొత్తం మనకి ఎక్కడ తయారవుతూ ఉన్నదంటే మనస్సు కదిలిన కాడి నుంచి అక్కడే మన గుర్తు అనేది తయారవుతూ ఉన్నది. ఆ గుర్తు తయారైన కాడి నుంచి ఆ గుర్తించబడింది ఏదైతే ఉన్నదో ఇక అది నిజం, అది నిజం, అది నిజం, అది నిజం అని మనం ఈ ప్రపంచం వైపు ప్రయాణం చేస్తూ ఉన్నాం, పరిగెడుతూ ఉన్నాం. అందువల్లే మనకి ఈ అనేకత్వంతో కూడుకున్న యొక్క ఈ ప్రపంచం మొత్తం కూడా మనకు గోచరించటం, దానితోటి లావాదేవీలు సంబంధాలు అనేది మనం పెట్టుకోవటం, ఇక వాటితో కూడుకొని ఈ జనన మరణాలతో అనే విషయం అనేది కూడా పుట్టామనేది కూడా గుర్తు లేకుండా ఇక కాలమంతా కూడా దానితోటే గడిపేయటం అనేది మనకు జరుగుతూ ఉన్నది ప్రతి ఒక్కరికి. ఎప్పుడు ఇంకా మనం దీంట్లో నుంచి బయటికి రావాలి, ఎప్పుడు మనకు సజ్జనులతోటి సహవాసం మనకు తయారు కావాలి, ఎప్పుడైతే ఈ ప్రపంచం వైపు మనం పరిగెత్తి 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 అలసిపోతామో, విసగారిపోతామో, ఎంత చూసినా ఈ ప్రపంచం ఇంతే కదా. రోజువారీలో ఏదైతే ఉన్నదో తెల్లవారుతూ ఉన్నది. తెల్లవారిన తర్వాత రోజువారీలో అంత ఆకలికి అంత ఆకలి దప్పులు తీర్చుకోవటం, తర్వాత ఏదో అంత పని చేయటం, మళ్ళీ నిద్రపోవటం, మళ్ళీ తెల్లవారటం, ఇదే రోజువారీలో జరిగేదే మళ్ళీ రెండవ రోజు జరుగుద్ది. రెండవ రోజుదే మూడు, అదే విధంగా ఈ వారాలు కానీ నెలలు కానీ ఇంకా సంవత్సరాలు కానీ చివరికి మన జీవితం మొత్తం కూడా ఇదే విధంగా గడిచిపోతూ ఉంటుంది. ఈ జనన మరణం అనే ఈ ప్రపంచానికి సంబంధించిన అనేకత్వంతో కూడుకున్న యొక్క లక్షణం అనేది ఏ విధంగా ఉంటుందన్నమాట. అయితే ఏ సజ్జన సాంగత్యంతో కూడుకున్న వ్యవహారం ఎట్లా ఉంటుందంటే, ఎక్కడైతే ఏ మూలస్థానం అయితే జీవుడైతే ఉన్నాడో ఈ శరీరంలో ఆ జీవత్వం కాణించే ఈ మనస్సు తయారవటం, ఈ మనస్సే అనేకమైన ప్రపంచం ప్రపంచాన్ని సృష్టించటం అన్న విషయాన్ని తను గుర్తెరిగి ఆ జీవుడే నేనని, ఆ జీవుడి కాడ ఎవరైతే ఆ జీవస్థానంలో జ్ఞానమై నిలబడగలుగుతారో ఇక ప్రపంచం అనేది అనేకం అనేది ఉండేదానికి ఆస్కారమే లేదు. ఎందుకు లేదు? ఈ జ్ఞానం కదిలితేనే ఈ ప్రపంచం అనేది మనకి గోచరించేది. జ్ఞానం అనేది కదలనప్పుడు ప్రపంచం అనేది గోచరించేదానికి ఆస్కారమే లేదు. అందువల్ల అది కూడా ప్రపంచం కూడా జ్ఞానం కన్నా వేరుగా లేనే లేదు. ఎందుకు అంటే ఇది ఉపాధిగా మనం చూసినప్పుడు, ఉపాధి భావనతోటి మనం చూసినప్పుడు ఉపాధి భావన పంచభూతాలే కాబట్టి కనపడే ప్రపంచం మొత్తం కూడా పంచభూతాలే. ఈ భిన్న భిన్నంగా కనపడే ఆ ఉపాధులు ఏవైతే ఉండయో అవి కూడా పంచభూతాల యొక్క పదార్థం యొక్క రూపకాలే తప్ప వేరే అంతకన్నా వేరే లేనే లేవు. మనం ఆ దృష్టితోటి ఏడు పంచభూతాల యొక్క పదార్థం యొక్క రూపకాలే ఇవన్నీ కూడా మనం ఆ దృష్టితోటి కానీ మనం చూడగలిగితే అప్పుడు మనకి ఇక్కడ కనపడే యొక్క ఉపాధులు కూడా వేరు లేవు. ఆ విధంగా మనకు ఉపాధులు వేరు లేవు, కనపడే దృశ్యరూపకం వేరు లేదు. అయితే మనం ఏ విధంగా చూస్తూ ఉన్నాము? ఎప్పుడైతే మనస్సు అయ్యామో మనసు కాడి నుంచి అనేకత్వంతో అది వేరు ఇది వేరు, ఇక దానికి ఇన్ని లెక్క అంటూ లేకుండా అనేక రకాలుగా మనకు ఈ ప్రపంచం కనపడుతూ ఉన్నది, గోచరించుతూ ఉన్నది. దాంట్లోనే మనం తలమునకలైపోతూ ఉన్నాము. కాబట్టి ఇది మొత్తం ఒక తాటి మీదకు రావాలి అంటే ఎవరైతే తన హృదయములో ఉండ తన జీవుడే తానని, జీవరూపకమే తానని జీవస్థానం కాడా నిలబడగలుగుతారో వారికి ఈ ప్రపంచము అనేది తనలో నుంచే ఈ ప్రపంచం అనేది ఉత్పన్నమవుతూ ఉన్నది, కల్పింపబడుతూ ఉన్నది, తనలోనే మళ్ళీ లయమైపోతూ ఉన్నది అన్న స్థిరమైన జ్ఞానం అనేది తనకు తయారవుద్ది. అది సజ్జనులతోటి సహవాసం చేస్తే మనకు ప్రాప్తించే యొక్క విధానం. అయితే అది ఎక్కడ దాకా ఎల్లుద్ది? మళ్ళీ కేవలం ఆ జ్ఞానరూపకం కాడే ఉంటుందా? కాదు. ఎప్పుడు ఈ జీవుడనేవాడు ఈ శరీర పరిధిలోనే ఉండి ఈ శరీరమే నేను అనుకుంటూ ఉన్నాడు, ఈ ఇంద్రియాదులతోటి సమస్తం తిరుగుతూ ఉన్నాడు అని నేను మరి ఈ శరీర పరిధిలోనే నేను ఉన్నాను, నాకు ఆధారమైన రూపకం ఎక్కడా అని ఆ తీరుగా తనకు ఆధారమైన యొక్క పరమాత్మ స్థితిని వెతకటం అనేది తనకి ప్రారంభించటం అనేది జరుగుద్ది. ఆ ప్రారంభించటం ఎప్పుడైతే జరుగుద్దో ఈ శరీర పరిధిని వదిలి ఈ శరీరానికి లోన బయట ఉండ యొక్క ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో అది తన సాధన ద్వారా లోన బయట నేను ఏకంగానే ఉండాను, ఏకంగా ఉండ స్థితే నేను కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ శరీరంలో కాడ ఒక పరిధిలో ఉన్న చిన్న రూపకమే కాదు, సర్వవ్యాపకమైన సర్వసమానమైన స్వరూపమే నేను అని తను వాస్తవమైన సర్వసమానమైన యొక్క పరమాత్మ స్థితికి చేరుకునేదానికి సంబంధించిన సాధన కానీ మార్గం కానీ తన విచారణ కానీ ఆ విధంగా ముందుకు సాగిపోవటం అనేది జరుగుద్ది. చివరికి ఆ సర్వవ్యాపకమైన స్వరూపంలో ఆ నేననేది లేదని తనకు ఎప్పుడైతే దృఢపడుద్దో ఉన్నది అచలమే తప్ప రెండవ స్వరూపం అంటూ లేదు. మరి అటువంటి స్థితిని పొందితే తనకు జరిగే మేలు ఏంటిదే అని అంటే, ఎక్కడైతే ఈ అజ్ఞానంలో మనం అజ్ఞానంలో ఉన్నప్పుడు ఆ సజ్జనులు కాని వారితోటి మన సహవాసం చేస్తే వాళ్ళు ఈ ప్రపంచానికి సంబంధించిన మంచి అయితే మంచి, చెడు అయితే చెడు, దీనికి సంబంధించిన యొక్క అలవాటులు, దీనికి సంబంధించిన ఆలోచనలు, భావనలు, క్రియలు అనేది జరిగే కాణ్ణించి అక్కడ అనుభవం కాణ్ణించి మళ్ళీ సజ్జనులతోటి మన సహవాసం అది కాదు, ఇది అంతా కూడా ఈ ప్రపంచానికి సంబంధించి ఈ రోజుండి రేపు లేకుండా పోయేదని తనకు తానుగా వీటి మీద విరక్తి కలిగి విసుగుభావం అనేది మనకి వచ్చినప్పుడు అక్కడి నుంచి సజ్జన సాంగత్యంతో సజ్జనులతోటి సహవాసంతో కానీ మనం కూడుకుంటే ఎక్కడ దాకా తీసుకెళ్ళొద్ది అంటే అది ఏ సావు పుట్టుకలు అంటూ లేకుండా ఉండే ఏ పరమాత్మ స్థితి అయితే ఉన్నదో ఆ స్థితి కాడకు తీసుకెళ్ళి అది నువ్వేను అన్న స్థితిని నేరుగా తీసుకెళ్ళొద్ది ఈ సజ్జన సాంగత్యం అనేది, సజ్జనులతో కూడుకున్న సహవాసం అనేది. ఇది మనకి ఈ సజ్జనులు కానీ లేకపోతే ఈ దుర్జనులు కానీ ఈ ప్రపంచంలో జరిగే యొక్క మనకి జరిగే మేలు జరిగే కీడు అని ఈ విధంగా మనకి శ్లోకం ద్వారా తెలియజేయటం అనేది జరిగింది. కానీ ఇక్కడ మనకు తెలుసుకోవలసిన విషయం ఏంటిది అంటే, ఇది కేవలం విన్నంత మాత్రాన వచ్చేది కాదు. మన విషయమే ఎప్పటికప్పుడు వినేటప్పుడు ఎంతో సులువుగా ఇది మనదే కదా, ఇది ఈ విధంగా వాస్తవమైన తత్వం అంటే ఎట్లాగే ఇదే కదా, ఇంకెంతకంటే పరమాత్మని ఏమి తెలుసుకోవాలి అన్నట్టుగా మనకు చాలా దగ్గరగా ఉన్నట్టుగా గోచరించుద్ది. కానీ చాలా చాలా అగమ్యగోచరమైన విషయం ఇప్పుడు మాట్లాడుకున్న విషయం.
అది కేవలం ఏ పద్ధతిలో మనం ప్రయాణం చేస్తే, ఏ పద్ధతిలో మన మనస్సుని మన కంట్రోల్లో ఉండాలి అంటే, ఏ పద్ధతిలో మనం ఏ ప్రపంచం వైపు పరిగెత్తకుండా ఈ ప్రపంచం అంటే ఏంటిది అని తెలుసుకొని ప్రపంచం మీద విసుగుదల రావటం అంటే ఇది కేవలము తనకు తానుగా నిర్ణయము చేసుకొని తనకు తానుగా కాదు అనుకోని ఈ ప్రపంచాన్ని, ఈ శరీరమే ప్రపంచము అంటే ఈ శరీరం అనేది నిజం కాదు అని ఎప్పుడైతే బలంగా దృఢపడుద్దో అప్పుడే వాస్తవమైన శరీరంలో నుండా తన జీవుడు నేను అన్న యొక్క స్థితికి చేరగలిగే తనకి వాతావరణం అనేది తనకు ఏర్పడటం జరుగుద్ది. ఆ జీవుడు కాడి నుంచి మరి లోనా బయట కూడా నేనే తప్ప ఈ జీవ నేను నేను ఈ అనుకున్న ఈ శరీరంలో సర్వవ్యాపకంగా లోనా బయట సర్వసమానంగా అన్ని శరీరాలలో కూడా ఈ నేనే ఉండాను అన్న అనుభవం అనేది తనకు తయారవుద్ది. అట్లా కేవలం వస్తురూపకంగా మారిపోతూ ఉండటమే ఇక్కడ దైవ మార్గము, దైవ ప్రయాణము అంటే. వస్తురూపకంగా మారిపోతేనే నువ్వు ఈ శరీరం ఉండంగానే శరీరములోన బయట సర్వసమానంగా ఉండే స్థితికి నువ్వు పొందితే తప్ప శరీరం పోయినప్పటికీ కూడా నువ్వు ఎప్పుడూ శాశ్వతంగా నిలబడగలుగుతావు. అటువంటి స్థితిని శరీరం ఉండంగానే నువ్వు సంపాదించాలి. ఎవడైతే అటువంటి స్థితిని సంపాదించటం అంటే కేవలం మాటలతోటి దొరికేది కాదు, గ్రంథాలతోటి దొరికేది కాదు. అయితే ఈ మన వృధా అంటే వృధా కాదు, మనం ప్రయాణం చేసేదానికి సంబంధించిన సూచన. అందువల్ల మనకు పెద్దలు మార్గాన్ని సూచన చేస్తారే కానీ ఆ మార్గాన్ని నడవాల్సింది, ప్రయాణం చేయాల్సింది తప్పనిసరిగా ఎవరికి వాళ్ళమేను. ప్రయాణం చేస్తే ఆ చేసేవాడికి సూచించే మార్గం అనేది బలం చేకూరుద్ది. నిజమే, మనకు కలిగింది, మనకు కావాల్సింది ఇదే మార్గం. ఆ మార్గానికి సంబంధించిన ఈ సూచన అనేది తప్పనిసరిగా మనం తప్పనిసరిగా ఈ ప్రయాణం కానీ చెయ్యగలిగితే మనం వాస్తవమైన తత్వాన్ని దర్శించగలుగుతాము అన్న దృఢత్వాన్ని చేకూర్చుద్ది ఈ పెద్దల యొక్క సాంగత్యం. అటువంటి దృఢత్వాన్ని మనం తీసుకొని ఆ వాస్తవమైన ఏ స్థితి దగ్గర పోయి నిలబడాలో, ఎక్కడికి చేరుకోవాలో అక్కడికి చేరుకుంటే తప్ప ఈ జనన మరణం అనే సంసారాన్ని మనం తప్పించుకోలేము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే దుర్జనులు, ఎవరైతే సజ్జనులు అని ముందుగా మనం బాగుగా వాళ్ళని విచారణ చేసి వాళ్ళతోటి మనం ఆ దుర్జనులతోటి అయితే చేసింది దాన్ని వదులుకొని తర్వాత ఈ సజ్జనుల యొక్క సహవాసంతో వాస్తవమైన మన ఏ స్థానం నుంచి మనం దిగజారి వచ్చామో ఆ స్థానం చేరుకొని నిలబడగలగటమే ఇక్కడ వాస్తవమైన దైవ మార్గము, దైవస్థితి. అదే మనం ఈ సంసారం నుంచి తప్పించుకునే యొక్క స్థితి మార్గము. ఓం తత్సత్.